ఒకవైపు అంబేద్కర్ ఆలోచన విధానం బలంగా ఉంది, మరొక వైపు సోషలిస్ట్ పార్టీలు కూడా చాలా బలంగా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాయి. తెలంగాణలో ప్రత్యేకించి ఉత్తర తెలంగాణలో సోషలిస్టులు ఒక బలమైన శక్తిగా ఉన్నారు. ఆ నేపథ్యంలో వెంకటస్వామి గారికి ఈ రెండు పాయలతో సంబంధం. అంబేద్కర్ గారేమో పర్సనల్ గా వెంకటస్వామి గారిని కలిసిండ్రు, కలిసి తమ షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ లోకి రావాలని కూడా కోరారని నాతోనే ఒక సందర్భంలో వెంకటస్వామి గారే చెప్పారు. అదేవిధంగా డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారితో కూడా వారికి సాన్నిధ్యం ఉండేది. హైదరాబాద్ వచ్చినప్పుడు కలుసుకున్నారు కూడా. ఎందుకంటే ఒక అణగారిన వర్గాలకు పక్షపాతిగా ఉన్నాడు కాబట్టి తమతో కలిసి పనిచేస్తే బాగుండునని అటు లోహియా గారు కానీ ఇటు అంబేద్కర్ గాని భావించి వారు వెంకటస్వామి గారితో మాట్లాడటం జరిగింది. వెంకటస్వామి గారు, నేను కాంగ్రెస్ లో ఉన్నాను, దాన్ని విడనాడే ప్రసక్తే లేదు, కానీ తాను ఆ పార్టీని వీడకపోయినా అంబేద్కర్ ఆలోచనలను స్వీకరించాడు.